ప్రతి ప్రజాప్రతినిధిని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ప్రజాప్రతినిధికి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ ప్రతినిధి కూడా అదే విధంగా తెలుసుకోవాలి. ఒక ప్రతినిధి అయిన తర్వాత మనం ప్రజల నుంచి ఎన్నుకోబడిన తర్వాత కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, కొన్ని ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మాలు వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అప్పుడే అందరం కూడా ముందుకెళ్తాం. ఇది నేను ఎందుకు చెప్తున్నానో అందరికీ అర్థమై ఉంటుంది. మా ఊరు నుంచి వాళ్ళ ఊరు ఎంత దూరమో వాళ్ళ ఊరు నుంచి మా ఊరు అంతే దూరం ఉంటుంది, ఏమాత్రం ఎక్కువ అది ఉండదు. ప్రతి ప్రజాప్రతినిధిని కూడా గౌరవించుకొని ముందుకెళ్ళే సాంప్రదాయం ఈ ఉమ్మడి ప్రభుత్వం చేస్తుంది.
ప్రోటోకాల్ పాటించండి, ప్రోటోకాల్ పాటించండి, ప్రోటోకాల్ పాటించండి అని ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పలుమార్లు కార్యకర్తలకు గుర్తు చేశారు. అధికారులను హెచ్చరించారు. తన విజయం కోసం శ్రమించిన నాయకులకు ప్రాధాన్యత ఇస్తూ ప్రోటోకాల్ పాటించడం మాత్రం మర్చిపోకండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ప్రసంగంలోనే ఆయన జాగ్రత్తలు తీసుకున్నారు. కూటమి పార్టీ నాయకులు, కన్నబాబు వ్యతిరేక వర్గీయులు కష్టపడి పనిచేశారు. అయితే ప్రజలు మాత్రం జగన్ ఇంటికి పంపించాలని నిర్ణయించుకుని ఓటు వేశారు. యలమంచిలి నియోజకవర్గంలో ఇదివరకు ఎన్నడూ లేని విధంగా 50,000 మెజార్టీతో సుందరపు విజయం సాధించారు. ఆయనపై అభిమానంతో వచ్చిన ఓట్లెన్నో, జగన్ వ్యతిరేకతతో వచ్చిన ఓట్లెన్నో ఎమ్మెల్యేగా లెక్క వేసుకున్నారా? మొత్తం ఓటర్లను అభిమానులుగా మార్చుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటి నుంచే కాస్త విలువలతో రాజకీయం చేయాలని ముందడుగు వేస్తున్నారు. ఏ పార్టీ వారైనా ఎంపీపీ, సర్పంచ్, ఎంపీటీసీలను ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించాలని ఆదేశాలు జారీ చేశారు. అన్ని గ్రామాల్లో మెజార్టీలు వచ్చే అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలంటే అక్కడ సర్పంచుల సహకారం అవసరమని ఆయన ముందే గుర్తించినట్టుగా తెలుస్తుంది. ప్రోటోకాల్పై కాస్త కఠినంగా ఉండకపోతే కూటమి పాలన కష్టంగా ఉంటుంది. తనను సంప్రదించకుండానే దిగుస్థాయి నాయకులు మీడియా ముందుకు వచ్చి ప్రకటనలు సవాలు విసురుతున్నారు. ఎవరికి వారు మాట్లాడుకుంటూ పోతే ఎమ్మెల్యేగా సుందరపు బాధ్యత వహించవలసి ఉంటుంది. భవిష్యత్ రాజకీయానికి కొన్ని లాభాలు చేకూర్చవచ్చు, కొన్ని నష్టాలు కలిగించే పరిస్థితి ఉంటుంది. మీడియా ప్రకటనలోనూ ప్రోటోకాల్ పాటించవలసిన అవసరం ఉంది. దిగువ స్థాయి నాయకులు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లి ఆయన నోట మీడియా ప్రకటన వెలువడితే బాధ్యతాయుతంగా ఉంటుంది. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ఇదివరకు జనసేన పార్టీకి ప్రధాన మీడియా ప్రతినిధిగా ఉండేవారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే సుందరపు జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ప్రోటోకాల్పై ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నారు.